samskritisampada YouTube channel తరపున అందరికీ స్వాగతం. శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు అనే శీర్షిక ద్వారా శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 445వ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
నమస్కారం. ఓం శాంతి. శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి సోదర సోదరిమణులందరికీ హార్దిక స్వాగతం, సుస్వాగతం, నమస్సుమాంజలి. ముందుగా ధార్మికము ఆధ్యాత్మికము ఈ యొక్క ముఖ్యమైన విషయం అండి, ప్రపంచానికి తెలియని విషయము. ఈ రెండిటికి కూడా, ఈ రెండింటి మధ్య భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉన్నది. కేవలం మీరు ఇది అర్థం చేసుకోవాలంటే బుద్ధి నేత్రాన్ని తెరవాలి. 84 లక్షల జీవరాశులలో ఒక్క మనిషికి మాత్రమే భగవంతుడు బుద్ధి నేత్రాన్ని ప్రసాదించడం జరిగింది. బుద్ధి నేత్రం తెరవటం అంటే వివేక శక్తిని జాగృతి చేయటము. ఏది సరైన మార్గమో, ఏది సత్య మార్గము, ఏది సరైన మార్గము కాదు, అసత్య మార్గం ఏమిటి అనేది స్పష్టమవుతుంది. ఇప్పుడు మీకు ఒక ముఖ్యమైన విషయాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తున్నానండి. ఇప్పుడు మామూలుగా మనం వారసత్వము అన్న పదం వాడతాం. వారసత్వము, ఈ వారసత్వం అంటే ఎక్కడి నుంచి లభిస్తుంది? మామూలుగా లౌకిక భౌతిక స్థూల ప్రపంచంలో ధార్మికం అంటే స్థూలం అండి. ధార్మికము స్థూలము భౌతికం అంతా ఒకటే, లౌకికం అంతా ఒకటే. వారసత్వం తండ్రి నుండి లభిస్తుందండి. ఇదివరకు కూడా నేను చెప్పినట్టున్నాను, చాలా ముఖ్యమైన విషయం ఇది, చాలా తార్కికంగా ఆలోచించుకోవాల్సిన విషయం. తత్వం ఆధారంగా అర్థం చేసుకుంటే తండ్రి నుండి తండ్రి యొక్క ఆస్తిపాస్తులు బిడ్డలకి సంక్రమిస్తాయి. ఒక సోదరుడి నుండి ఒక సోదరుడికి సంక్రమించదు. ఇప్పుడు ఉన్న పళంగా నేను శరీరాన్ని చాలించాను అనుకోండి, నాకు నా పేరు మీద 2 ఫ్లాట్స్ ఉన్నాయి, నా పేరు మీద ఒక కారు ఉందండి. ఇది ఉన్న పళంగా నేనేం వీలునామా రాయకపోయినా కూడా నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళిద్దరూ కూడా కూర్చొని వాళ్ళు నిర్ణయించుకొని తీసుకుంటారు. వాళ్ళలో ఏమైనా మనస్పర్ధలు వస్తే కోర్టుకు వెళ్తారు, ఏదో చేసుకుంటారు. అంతేగాని నాకు అన్నదమ్ములు కూడా ఉన్నారు, ముగ్గురు ఉన్నారు, ఒక చెల్లెలు ఉన్నది, వాళ్ళేం తీసుకోరండి. వాళ్ళకి తెలుసు ఇది అన్నలు చెల్లెలకి వచ్చేటువంటి వారసత్వం కాదు, తండ్రి నుండి పిల్లలకి మాత్రమే వస్తుంది. ఇప్పుడు ఇదే నిగూఢ సత్యము మనకి ఆధ్యాత్మిక జగత్తులో ఎందుకు అప్లై చేయట్లేదండి? ఆధ్యాత్మిక జగత్తులో ఏమైనా ఫార్ములా మారిపోతుందా? మీరు త్వమేవ మాతా చ పితా త్వమేవ అని ఎవరిని అంటున్నారు? భగవంతుడిని అంటున్నారు. ఒక్క భగవంతుడినే అంటున్నారు, భగవంతులు అనడం లేదు. అందరూ భగవంతులు కాదు. సో ఎవరు భగవంతుడు, ఎవరు మిగతా వాళ్ళందరూ కూడా అనేది ఆ స్పష్టత మనకి గీత చెప్తోంది కదా.
దేహధారులు భగవంతులు కాదు, భగవంతుడు ఎవరూ కాదు. 33 కోట్ల దేవీ దేవతలు వాళ్ళు ఏమవుతారు? ఎవరికైతే దేహం ఉంటుందో వారికి దేహంతో పాటు ఆత్మ కూడా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఇది ఒక సైన్స్ అండి. ఇది తిరుగులేని, తిరస్కరించలేని సైన్స్. ఎవ్వరు కాదని లేరు. భలే వాళ్ళు దేవీ దేవతలైనా కానివ్వండి, వాళ్ళు కూడా ఆత్మ దేహము. అర్థమైందండి? వాళ్ళు త్రిగుణాలలోకి వస్తారు. గీతలో చెప్పాడు 18వ అధ్యాయంలోని 40వ శ్లోకం చదువుకుంటే మీకు అర్థమవుతుంది. అదేవిధంగా ధర్మస్థాపకులు కూడా దేహధారులే. ఈ యొక్క సాధువులు, సంతులు, ఋషులు, మునులు, ఈ మహామండలేశ్వరులు, పీఠాధిపతులు, జగద్గురువులు అనేక మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా దేహధారులే. దేహధారులు ఎవరిని కూడా మీరు భగవంతుడు అనడానికి అవకాశం లేదు. మీరు అన్నారంటే అజ్ఞానంలో అంటున్నారు, మీరు భావిస్తున్నారంటే అజ్ఞానంలో భావిస్తున్నారు. అర్థమైందండి? మనుషులు మనుషులే, దేవీ దేవతలు దేవీ దేవతలే, ధర్మస్థాపకులు ధర్మస్థాపకులే. అర్థమైందండి? ఒక్క భగవంతుడు మాత్రమే ఆ నిరాకార తత్వాన్ని మీరు అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే మీకు అర్థమవుతుంది భగవంతుడు వేరు, దేవీ దేవతలు వేరు అని అర్థమవుతుంది. ఇప్పుడు మీకు స్వర్గ వారసత్వం ఎక్కడి నుండి వస్తుంది? భగవంతుడి నుంచి వస్తుంది, తండ్రి నుండి వస్తుంది. అర్థమైందండి? సో ఆ తండ్రిని గుర్తించినప్పుడు, తండ్రిని తండ్రిగా అంగీకరించినప్పుడు ఆ తండ్రి నుండి మాత్రమే మీకు ఆ స్వర్గ వారసత్వం వస్తుంది. అర్థమైందండి? ఈ వారసత్వం అనేది ఆధ్యాత్మిక జగత్తులో, ధార్మిక జగత్తులో ఒకటే సైంటిఫిక్ ప్రిన్సిపుల్ అన్నమాట. అందువలన ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకున్నట్లయితే అప్పుడు మీరు తండ్రిని గుర్తించడానికి ప్రయత్నం చేస్తారు. అర్థమైందండి? అప్పుడు అమ్మో లేకపోతే మన వారసత్వం రావటం లేదు, తండ్రి యొక్క వారసత్వము దేవీ దేవతలు ఇప్పించలేరు, నా యొక్క ఆస్తి, నా పేరు మీద ఉన్న ఆస్తిని నా తమ్ముడు కానీ మా అన్న కానీ మీకు ఎవరికి ఇప్పించగలరా? ఆ విధంగా చేశారు అంటే అది ఏమన్నా దొంగ కాగితాలు పెట్టి చేయటమే తప్ప న్యాయబద్ధంగా ఇప్పించలేరు, చట్టబద్ధంగా ఇప్పించలేరు. అర్థమైందండి? అందుకని పరమాత్మని గుర్తించాలంటే స్వయాన్ని ఆత్మగా భావించాలి. ఎందుకంటే ఆత్మల తండ్రి పరమాత్మ. ఇప్పుడు మనము గత ఎపిసోడ్లో ఉపనిషత్తును చర్చించుకున్నాము. ఈ ఎపిసోడ్లో ఒక అద్భుతమైన గీతా శ్లోకాన్ని మీ ముందుకు తీసుకుని వస్తున్నానండి. 10వ అధ్యాయంలోని 10వ శ్లోకం. మనం ఏ శ్లోకాలు ఎంచుకుంటున్నామో ఇది సుమారుగా 36, 37వ శ్లోకం అవుతుంది. బుద్ధి అన్న పదం ఉన్నటువంటి శ్లోకాలను తీసుకున్నామండి. బుద్ధి లేకపోతే బుద్ధి నేత్రాన్ని మూసుకోవడం అంటే అబుద్ధి అన్నాడు. అబుద్ధయ అంటాడు ఒక శ్లోకంలో. అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మాం అబుద్ధయ అంటాడు. అంటే బుద్ధి నేత్రాన్ని మూసుకున్నటువంటి వాళ్ళు. సో ఈ బుద్ధి గురించే ఉన్నటువంటి మరొక అద్భుతమైనటువంటి శ్లోకాన్ని మీ ముందుంచబోతున్నాను. అది 10వ అధ్యాయములోని 10వ శ్లోకము, 10:10.
10వ అధ్యాయం విభూతి యోగములోని 10వ శ్లోకము. ఒక్కసారి శ్లోకాన్ని వినండి. దానిలో లోతైన తత్వము మనం అర్థం చేసుకున్నట్లయితే మనం బుద్ధినేత్రాన్ని తెరుచుకుని పరమాత్మ ప్రాప్తి పొందాలని ఒక దృఢ సంకల్పంతో మనము ముందుకు వెళ్ళగలుగుతాం. ఒక్కసారి శ్లోకాన్ని వినండి. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దధామి బుద్ధియోగం తంయేన మాముపయాంతి తే. ఒక్కసారి ఈ శ్లోకాన్ని మనం అర్థం చేసుకోవాలంటే దానికంటే ఉన్న ముందు రెండు శ్లోకాలు ముందుకు వెళ్ళాలండి. ఎందుకంటే తేషాం అన్న పదంతో స్టార్ట్ చేశాడు. తేషాం అంటే అట్టి భక్తులు అన్నాడు. అట్టి భక్తులు అంటే ఎవరు వాళ్ళు తెలుసుకోవాలంటే మనం 10 10 అని చెప్పాను కదా, 10 8 ఇదివరకే మనం చర్చించుకున్నాం కాబట్టి ఎక్కువగా మనం మళ్ళీ దీర్ఘ చర్చ అవసరం లేదు. అహం సర్వస్య ప్రభవో మత్తః సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధా భావ సమన్విత. నేనొక్కడినే భగవంతుణ్ణి అని ఎవరైతే గుర్తిస్తారో, సర్వస్య ప్రభవో సమస్త మానవ సృష్టికి నేనే బీజాన్ని, నేనే సృష్టికర్తని. I am the creator of the creation, entire creation, human creation నేనే క్రియేటర్ని. అహం సర్వస్య ప్రభవో మత్తః సర్వం ప్రవర్తతే, నేను విధించినటువంటి ఒక ఆధ్యాత్మిక నియమావళి ఏదైతే ఉందో ఆ నియమావళి ప్రకారంగానే ప్రతి ఒక్కరూ కూడా నడుచుకోవాలి. ఇది భగవంతుడి యొక్క ఆదేశం అనుకోండి, లేక ఒక ఇన్స్ట్రక్షన్ అనండి. అర్థమైందండి? మత్తః సర్వం ప్రవర్తతే అన్నాడు. ఈ రెండు విషయాలు ఎప్పుడైతే తెలుసుకుంటారో అంటే నేనే సర్వుల క్రియేటర్ని, నేనే క్రియేటర్ని, మరియు నేను విధించినటువంటి యొక్క ఆధ్యాత్మిక సూత్రాలు, మార్గదర్శక సూత్రాల ఆధారంగానే ఈ యొక్క సృష్టి నడుస్తుంది. దాని ప్రకారంగా నడుచుకున్న వాళ్ళు మాత్రమే శ్రేష్టమైన స్థితిలోకి వెళతారు. మిగతా వాళ్ళు మామూలుగానే జీవిస్తారు, వాళ్ళు పతనమైపోతారు. 7వ అధ్యాయం 3వ శ్లోకం ఎప్పుడు మర్చిపోకండి. మాం వేత్తి తత్వతః, తత్వము ఆధారముగా అనేసాడు. కొద్ది మంది తెలుసుకుంటారు. ఆ కొద్ది మందిలోకి రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క శ్లోకములోని లోతైన తత్వాన్ని మనం గుర్తించాలి. ఇతి మత్వా భజంతే మాం బుధా భావ సమన్విత. ఎవరండి సంపూర్ణంగా నిష్ఠతో, నిశ్చయముతో, భావయుక్తంగా, అర్థవంతంగా పరమాత్మక సంపూర్ణ ఉనికిని పసిగట్టి నామ రూప దేశకాల గుణ కర్తవ్య సంబంధ సంపూర్ణంగా ఏ విధంగా అయితే ఇప్పుడు లౌకికంలో, భౌతికంలో, ఈ ప్రపంచంలో పిల్లలు తండ్రిని తల్లిదండ్రులు ఎలా గుర్తిస్తారు, తల్లిదండ్రులు పిల్లల్ని ఎలా గుర్తిస్తారు, అటువంటి విధంగా భగవద్గీతలో చాలా స్పష్టంగా వర్ణన ఇప్పటికే మనం 400 పైన ఎపిసోడ్స్లో మనం చర్చించుకున్నాం. అర్థమైందండి? ఇతి మత్వ, ఎవరైతే ఈ విధంగా తెలుసుకుంటారో భజంతే మాం అన్నాడు, నన్ను ఆ విధంగా వాళ్ళు ప్రార్థన చేస్తారు, ఆరాధన చేస్తారు, భజిస్తారు, పూజిస్తారు, మీరు ఏమైనా అనుకోండి, ఆ విధంగా కనెక్ట్ అవుతారు నాతోని రాజయోగమైన ప్రక్రియ ద్వారా. భజంతే మాం బుధ భావ సమన్వితాః, పూర్తిగా బుద్ధినేత్రాన్ని తెరుచుకొని సంపూర్ణమైనటువంటి నిష్టతో నిశ్చయముతో వాళ్ళు నన్ను ఆరాధిస్తారు. అది అట్టి భక్తులు అన్నాడు చూసారా, అటువంటి భక్తులు. ఇప్పుడు 10:8 కాకుండా 10:9 కూడా నేను మీ ముందు ఉంచుతాను. మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంత పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. చూసారా, వాళ్ళు ఏం చేస్తారంట, మచ్చిత్త చిత్తము నా మీదనే పెడతారంట. మత్ చిత్త, చిత్తం అంటే మనసు, మచ్చిత్త మద్గత ప్రాణ, ప్రాణాన్ని నా మీద అంటే పూర్తిగా బలిహారం అయిపోతారు పరమాత్మ మీద. భగవంతుని గుర్తిస్తేనండి మనం ఆగమండి, నిరంతరం పరమాత్మకు తోడు ఉంటాడు, మన పనులన్నీ ఆయన చేసి పెడుతూ ఉంటాడు. మనం నిశ్చింతగా పరమాత్మని కేవలం ఆత్మచింతనలో మన జీవితాన్ని గడిపితే పరమాత్మతో కనెక్ట్ అవుతాము కాబట్టి సంస్కార పరివర్తన జరుగుతుంది. మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంత పరస్పరం, పరస్పరము యొక్క ఆత్మ పరమాత్మ యొక్క సంపూర్ణ జ్ఞానం ఎవరైతే పొందుతారో, ప్రాప్తి చేసుకుంటారో వాళ్ళు నిరంతరము దాంట్లోనే విడిపోతుంటారు. అర్థమైందండి? భగవంతుడు మనకి ఏమి చెప్తున్నాడు దాని లోతుల్లోకి వెళతారు. ఎంత లోతుల్లోకి వెళుతుంటే వాళ్ళకి అందులో వజ్రాలు వైడూర్యాలు చూసారా, సముద్రం పైన ఉంటే అలలు వచ్చి కొట్టేసి మనం బయట పరిస్తుంది. అదే సముద్రం లోపలికి వెళ్ళిపోండి, కాముగా ఉంటుంది. అక్కడ మీకు వజ్రాలు, ఈ వైడూర్యాలు, ఈ కెంపులు ఇవన్నీ దొరుకుతాయి. అర్థమైందండి? అందుకని లోతుల్లోకి వెళ్ళాలి. మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంత పరస్పరం, పరస్పరము కలుసుకున్న వాళ్ళు ఇద్దరు కూడా అదే జ్ఞాన మార్గంలోనే ఉన్నారనుకోండి, ఆ జ్ఞానములో స్పష్టత ఉంది, ఆత్మ పట్ల స్పష్టత, కర్మ సిద్ధాంతము, సృష్టి చక్రము, ఇవన్నీ కూడా స్పష్టత, పరమాత్మక సంపూర్ణ తత్వము, మరి ఇవన్నీ స్పష్టత ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు, అదే విషయాల మీదనే చర్చ. పిచ్చాపాటి అని చెప్పి ఈ రోజున గాసిప్ అని చెప్పి కూర్చొని ఏదో కబుర్లు చెప్పుకుంటాం, పొలిటికల్ విషయాలు, ఆ విషయాలు ఈ విషయాలు పెట్టుకొని కాలక్షేపం అంటారు చూసారా. ఏదో కాలాన్ని గడపాలి కదా, ఉదయం లేచాము, బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ లంచ్ టైం దాకా 2 గంటలు మీకు ఉంది కదా, ఏం చేయాలి, వ్యర్థ చింతన, వ్యర్థ మాటలు చేస్తుంటాం, వ్యర్థ కర్మలను. అందుకని ఇక్కడ ఏమంటున్నాడు, ఎవరైతే ఆధ్యాత్మిక కోణములో నాపై చిత్తం నన్ను గుర్తించి నాపై చిత్తాన్ని పెడతారో, నాపై పూర్తిగా ప్రాణాన్ని పెడతారో, బలిహారం అవుతారో వాళ్ళు పరస్పరము కూడా అవే విషయాలు, నా విషయాలే మాట్లాడుకుంటారు. బోధయంత పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం అన్నాడు. అక్కడ నిత్యం అన్న పదం అండర్లైన్ చేసుకో. నిత్యము, సదా, సతతము 26 శ్లోకాల్లో ఉంది. నిత్యము పరమాత్మ తోడు పెట్టుకుంటారు వాళ్ళు. ఏమన్నారు, తుష్యంతి చ రమంతి చ, నా జ్ఞానములోనే, నాతో యోగములోనే, నా కనెక్షన్లోనే, నా దివ్య గుణాలు, దివ్య శక్తులను అనుభూతి చేసుకుంటూనే వాళ్ళు ఏం చేస్తారండి, తుష్యంతి చ అంటే తృప్తి చెందుతారు, సంతుష్టత.
12, 14 ఏమన్నాడు? సంతుష్ట సతతం యోగి యతాత్మ దృఢ నిశ్చయ మయ్యర్పిత మనోబుద్ధి యో మద్భక్త సమీప్రి. అటువంటి భక్తుడు నాకు చాలా ఇష్టం అంటున్నా. అరే భగవంతుడికి ఇష్టమైన విధానాన్ని మనం ఎందుకు ఆచరించడం లేదని ఒకసారి ఆలోచించండి. అందుకని తుష్యంతి చ రమంతి చ అంటే ఏంటి? ఆధ్యాత్మిక కోణములో మనకి రమంతి చ ఆనందం అంటే అతీంద్రియ సుఖములో మునిగి తేలుతూ ఉంటారు. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, 2 శ్లోకాలు మీకు స్పష్టం చేశాను, 8, 9. ఇప్పుడు 10లోకి వస్తున్నాం. ఇప్పుడు వర్తమానం, ఇప్పుడు ఈ ఎపిసోడ్లో మనం చర్చించుకోబోయేటువంటి శ్లోకంలోకి వస్తున్నాం. ఏమిటంటున్నాడు ఇక్కడ? తేషాం అంటే అట్టి భక్తులు, సతతయుక్తానా, మళ్ళీ ఇక్కడ సతతం వచ్చింది, అందులో నిత్యం వచ్చింది. సదా అనేది కూడా శ్లోకంలో ఉంది. సదా సతతము నిత్యం. అరగంట పావు గంట 5 నిమిషాల పూజ కాదండి. పరమాత్మని పొందాలంటే ఒక తపన ఉండాలి. పరమాత్మ ఎవరు, ఆయన యొక్క స్థానం ఏమిటి, ఆయన పేరేమిటి, ఆయన రూపం ఏమిటి, ఆయన కర్తవ్యం ఏమిటి, ఆయన గుణాలు శక్తులు, ఇవన్నీ తెలుసుకుంటే ఆ భగవంతుడు ఏం చెప్తున్నాడు? ఆత్మని గుర్తిస్తే పరమాత్మని సహజంగానే సరళంగానే గుర్తిస్తావు అంటున్నాడు. అర్థమైంది? తేషాం సతతయుక్తానం. యుక్తం అంటే ఏం చెప్పాను నేను? బుద్ధినేత్రాన్ని తెరుచుకొని పరమాత్మతో రాజయోగం అనే ప్రక్రియ ద్వారా మనసు బుద్ధి ద్వారా సంబంధాన్ని జోడించటం, ఇది యోగయుక్తము అంటాడు. తేషాం సతతయుక్తానాం, అప్పుడు ఏమవుతుంది? భజతాం ప్రీతిపూర్వకం అన్నాడు. మనం మామూలుగా మూఢత్వంలో కాదండి, ఏదో మొక్కుబడిగా కాదు, ఒక కర్మకాండగా కాదు, ఏదో చెయ్యాలి కాబట్టి చేస్తున్నామని కాదు. తల్లి బిడ్డలు, తండ్రి బిడ్డలు ఏ విధంగా ఆ సంబంధాన్ని మొక్కుబడిగా ఉంటుందా? మమ్మీ అంటే నిజంగా మమ్మీ గురించి పూర్తిగా అవగాహనతో మాట్లాడతాడు. డాడీ అంటే డాడీ పట్ల పూర్తి పరిచయంతో మాట్లాడతాడు. అదేవిధంగా డాడీ కూడా అదే విధంగా సమాధానం చెప్తాడు. ఆధ్యాత్మిక దృష్టికోణంలో కూడా ఇంతేనండి. అర్థమైందండి? సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం, రెండు కండిషన్స్ పెట్టాడు అక్కడ. నిరంతరము నన్ను నాతో కనెక్ట్ అవ్వై ఉండాలి, తర్వాత అది ప్రీతిపూర్వకంగా ఉండాలి, ప్రేమపూర్వకంగా ఉండాలి. ప్రీతిపూర్వకంగా ఈ రోజున లేదండి. ఎందుకంటే మనం పూర్తి పరిచయం లేకుండా, ఆత్మ యొక్క జ్ఞానము కూడా మనలో లేదు, నేను ఆత్మని అన్న సంగతి కూడా లేదు. ఎందుకంటే ఆధ్యాత్మిక దృష్టికోణము మనం వెళ్ళట్లేదు, ఆధ్యాత్మికము ధార్మికం ఒకటే అనుకుంటూ మనం జీవించేస్తున్నాం. అందుకనే ఇక్కడేమన్నాడు? ప్రీతిపూర్వకం అంటే సంపూర్ణ పరిచయం ఉన్నప్పుడే ఆ ప్రీతి అనేది ఉద్భవిస్తుంది. అర్థమైంది? భజతాం ప్రీతిపూర్వకం. అటువంటి వాళ్ళకి అటువంటి ప్రీతి మీకు కలిగినట్లయితే, ఏది 10 అధ్యాయంలోని 8, 9లో చెప్పినట్టుగా ఆ స్థితికి మీరు చేరుకున్నట్లయితే మీ బుద్ధి నేత్రాన్ని నేను తెరిపిస్తాను. నన్ను పొందే, నన్ను ప్రాప్తి చేసుకునే బుద్ధి యోగాన్ని నేను మీకు కలగజేస్తాను అంటాడు. దదామి బుద్ధి యోగం తం ఏన మాముపయాంతితే అన్నాడు. మాముపయాంతితే అంటే అర్థం ఏమిటి చెప్పండి? నన్ను ప్రాప్తి చేసుకునే, బుద్ధి యోగాన్ని నేను మీకు కలిగిస్తాను. దదామి అంటే నేను మీకు ఇస్తున్నాను అంటాడు. ఎంత చక్కగా చెప్పాడు, అర్థం చేసుకోండి. ఇప్పుడు బుద్ధి యోగం అంటే ఏంటి? బుద్ధి యోగం అంటే ఏంటి? రాజయోగం అంటే ఏమిటి? బుద్ధి యోగం అంటే ఏంటంటే యోగము ద్వారా, అంటే రాజయోగ ప్రక్రియ ద్వారా. భగవద్గీతలో ఎక్కడైనా యోగం అన్న పదం వచ్చిందంటే ఇది రాజయోగము అని గుర్తించండి. దీనికంటే గొప్ప యోగం ప్రపంచంలో ఇంకెక్కడా లేదు. నేను ఆత్మని, నా తండ్రి పరమాత్మ. అర్థమైందండి? పూర్తిగా మన యొక్క స్పష్టతతో ఉంటే మనం ప్రీతిపూర్వకంగా ఆ యోగయుక్తం అని చెప్పాను చూసారు, ఆ విధంగా ఉంటుంది. సో బుద్ధి యోగం అంటే బుద్ధిని పదును చేస్తాడు. యోగము ద్వారా బుద్ధి నేత్రాన్ని తెరిపిస్తాడు. చాలా స్పష్టంగా తెలుసుకుంటాం అన్నమాట. ఎటువంటి సంశయము ఉండక్కర్లేదు. ఏ విధంగా అయితే మనం లౌకికం భౌతికంలో బుద్ధి నేత్రాన్ని తెలుసుకొని ఫలానా పని చెయ్యాలి, ఇది ఎలాగ సాధ్యమవుతుందని రకరకాల కోణాల్లో మనం ప్రయత్నం చేస్తాం. ఒక సినిమాకి వెళ్ళాలన్నా బుద్ధిని వాడుకుంటూ ఎన్నో డిస్కస్ చేసుకుంటూ యూట్యూబ్లో చూసి అది చూసి ఏ సినిమా మంచిది, ఫ్యామిలీతో వెళ్ళాల్సిన సినిమా ఏంటి, అందులో ఏంటి, ఆ ఫలానా హీరో ఉన్నాడా, ఎంత చర్చిస్తామండి. ఈ విధంగా మీరు బుద్ధిని పదును పెట్టుకుంటున్నారు కదా, ధార్మికంగా, భౌతికంగా, లౌకికంగా, స్థూలంగా. ఇదే విషయాన్ని మనం ఆధ్యాత్మికతలో మూసేసుకుంటున్నాం. అంధవిశ్వాసం అన్న ప్రక్రియ అక్కడ వచ్చిందనమాట. అంధవిశ్వాసం అన్నప్పుడు ఏమవుతుంది? ఆటోమేటిక్గా బుద్ధి నేత్రాన్ని మనకి తెరిపించే విధానము ఇప్పటి వరకు ప్రపంచంలో ఎవరు కూడా చెప్పలేదు. ఎవరని చెప్పారా చెప్పండి? 84 లక్షల జీవరాశుల్లో ఒక మనిషికి మాత్రమే భగవంతుడు బుద్ధి నేత్రాన్ని ప్రసాదించాడు, ఆ బుద్ధి నేత్రాన్ని తెరవండి అని ఎవరైనా చెప్పారా ఇప్పుడు వచ్చి? మీరు వినలేదు. ఎందుకంటే అంధవిశ్వాసం అనేదే నడుస్తోంది. బుద్ధి నేత్రము కేవలము భౌతికంలోనే ఎందుకు వాడుకుంటున్నాం చెప్పండి? భౌతికములోనే బుద్ధిని ఎందుకు వాడుకుంటున్నాము అంటే ఇక్కడ మూల సూత్రం ఏంటంటే, మర్చిపోయిన సూత్రం ఏంటి? శ్రీమద్భగవద్గీత ద్వారా భగవంతుడు వెల్లడి చేసిన, ప్రకటించిన ప్రాథమిక ఆధ్యాత్మిక మూల సూత్రం ఏంటంటే, నేను ఆత్మని, ఈ దేహము నాది, ఈ దేహం అనేది ఒక మాధ్యమము, దేహం అనేది ఒక యంత్రము, దీని ద్వారానే నేను కళ్ళ ద్వారా చూస్తున్నాను, చెవుల ద్వారా వింటున్నాను. చెవులు వినవు, చెవుల ద్వారా నేను ఇక్కడ కూర్చుని వింటున్నా, కళ్ళ ద్వారా నేను ఇక్కడ కూర్చుని చూస్తున్నా. ఈ రెండు కళ్ళు ఈ భౌతిక ప్రపంచాన్ని చూడటానికి. ఈ ఆత్మనేత్రము, మనోనేత్రం, బుద్ధి నేత్రము, ఇదే మూడవ నేత్రం అన్నారు చూసారు. ఇది పరమాత్మతో శక్తి తీసుకుంటూ ఈ రెండు నేత్రాలతో నేను చూస్తున్నా, లేకపోతే పడిపోతాను. ఈ రెండు నేత్రాలు మూసుకున్నాను అనుకోండి, భౌతిక ప్రపంచంలో నేను పని చేసుకోలేను, అంధుడు అంటారు. అర్థమైందండి? అందువలన భగవంతుడు మనకి బుద్ధి నేత్రాన్ని ప్రసాదించి సో ఈ విధంగా మనకి స్పష్టత ఇస్తున్నాడు. ఆధ్యాత్మిక దృష్టికోణంలో మన యొక్క దృష్టిని మరలుస్తున్నాడు అన్నమాట. అర్థమైందా? దదామి బుద్ధి యోగం తం ఏన మాముపయాంతితే అంటే ఏం చెప్తున్నాడు ఇక్కడ? బుద్ధి యోగము ద్వారా, బుద్ధి యోగం అనేది నేనే నీకు కలుగజేస్తాను.
భగవంతుడే కలుగు చేస్తున్నాడు అనమాట. ఎప్పుడు కలుగు చేస్తాడో? రెండు విషయాలలో మీకు స్పష్టత ఉన్నట్లయితే, ఒకటి పరమాత్మ నేను సదా తోడు పెట్టుకోవాలి, నిరంతరము సతతము నిత్యము నేను తోడు పెట్టుకోవాలి. రెండవది నాకు పరమాత్మకు ఉన్న సంబంధము తత్వము ఆధారంగా ఉన్న సంబంధం, అంటే వాస్తవిక సంబంధము. నేను ఆత్మని, తండ్రి పరమాత్మ, ఈ ఆత్మ పరమాత్మ కలయిక, దీనినే రాజయోగం అని అన్నారు. అర్థమైందండి? ఈ యొక్క సంబంధం అనేది కేవలము ఇక్కడ కలియుగం యొక్క అంతిమ సమయములో మాత్రమే మనకి ఇప్పుడు లభిస్తుంది. అది పరమాత్మనే మనకి ఆ బుద్ధి నేత్రాన్ని తెరిపిస్తాడు. అంటే ఏం లేదండి, మనకు నిశ్చయం ఉండాలి. సత్యత ఆధారంగా నా జీవితాన్ని మలుచుకోవాలి, ధర్మం ఆధారంగా నేను నడవాలి. ధర్మో రక్షిత రక్షిత అనుకోవడం కాదు. భగవంతుడు ధర్మ సంస్థాపన కర్తవ్యాన్ని నిర్వహించడం కోసం వచ్చినప్పుడు అదే మార్గంలో నడిచినప్పుడు పరమాత్మ మార్గము నా మార్గము ఒకటే అవుతుంది. పరమాత్మ యొక్క కర్తవ్యాన్ని సమర్థించే కర్మలే నేను చేస్తాను. ఇక్కడ కొన్ని మీకు ఇందులోనే ఉపనిషత్తుల యొక్క రిఫరెన్సెస్ ఉన్నాయండి. అది చెప్తే మీకు ఇంకా కూడా స్పష్టమవుతుంది. కఠోపనిషత్తు 1, 2, 23 ఇప్పటికే మనం చర్చించుకున్నాము. ఆత్మజ్ఞానం ఉపన్యాసాలతో కాదు, కేవలము ఆత్మను భగవంతుడు ఎంచుకున్న వారికి మాత్రమే స్వయముగా ప్రకాశిస్తుంది. ఎంత చక్కగా మ్యాచ్ అయింది చూసారా? తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకంకి. ఆత్మను భగవంతుడు ఎంచుకున్న వారికి మాత్రమే. ఎప్పుడు ఎంచుకుంటారో? మీకు లగ్నం ఉంటే, భగవంతుని మీద బలిహారం అయ్యేటువంటి శక్తి ఉంటే, భగవంతుడిని తెలుసుకోవడమే నాకు అత్యంత ప్రాధాన్యమైన విషయము అని మీరు ఆ నిర్ణయం తీసుకున్నట్లయితే అప్పుడు భగవంతుడు కూడా ఆ విధంగా మీకు భగవంతుడి యొక్క ఆ కనెక్షన్ కుదురుస్తాడు. ఇదే దదామి బుద్ధి యోగం అంటే ఇదనమాట. అదేవిధంగా ముండకోపనిషత్తు 3, 2, 3 ఏమంటున్నాడు ఇక్కడ? భగవంతుడే ఆత్మస్వరూపాన్ని తెరిచి చూపిస్తాడు, ఆత్మనేత్రాన్ని తెరిపిస్తాడు భగవంతుడు. ఇది ముండకోపనిషత్తు 3, 2, 3లో ఉంది. ఇంకొకటి శ్వేతాశ్వతరోపనిషత్తులో 6, 18. అంటే నేను ఉపనిషత్తు భగవద్గీత కనెక్ట్ చేస్తున్నాను, గీతని ఉపనిషత్తులో కనెక్ట్ చేస్తున్నాను. అంటే ఏమవుతుంది చివరికి మీకు ఏమర్థం అవ్వాలి? ఒక భగవద్గీత శిరోధార్యము. భగవద్గీత ఒక్కటి తత్వజ్ఞాన కోణంలో అర్థం చేసుకున్నట్లయితే సర్వశాస్త్రాల సారము నా గుప్పిట్లో ఉన్నది. భగవంతుడిపై పరమ భక్తి ఉన్న వారిలో మాత్రమే జ్ఞానము స్వయముగా ప్రకాశిస్తుంది అంటున్నాడు. ఏది ఇది? శ్వేతాశ్వతర ఉపనిషత్తు 6.18 అండి. అందులో ఏమంటున్నాడు? భగవంతుడి పరమ భక్తి ఉండాలి. భగవంతుని క్యాజువల్గా ఏదో ఉండండి మొక్కుబడిగా చేసుకున్నాం, ఒక 5 నిమిషాలు పూజ చేసుకున్నాం, వాళ్ళకి కాదు. వాళ్ళంతా ఎక్కడొస్తారు? 7వ అధ్యాయం 3వ శ్లోకాలు చెప్పినట్టుగా ఈ చుక్కలోకి రారండి, చిన్న సర్కుల్లోకి రారు. పెద్ద సర్కులు అజ్ఞానంలో ఉన్న భక్తులు వెళ్ళిపోతారు. వాళ్ళు ఏదో దేహభ్రాంతిలో ఉండి వాళ్ళు ఆ విధంగా ఒక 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 జన్మకి మాత్రమే పరిమితం కాబడేటువంటి ఆ యొక్క జ్ఞానం తెలుసుకొని వాళ్ళు ఆ విధంగానే జీవితాన్ని వాళ్ళు ఆ విధంగా గడుపుతారు. దాన్ని భగవంతుడు అంటున్నాడు వ్యర్థం చేసుకుంటున్నారు అంటున్నాడు.
ఇప్పుడు ఇంకొకటి సతతయుక్తానాం అనేది ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం అండి. సదా యోగయుక్త స్థితి, ఇది శరీర చేతన అంటే బాడీ కాన్షియస్నెస్ ద్వారా సాధ్యము కాదు. బాడీ కాన్షియస్నెస్ ద్వారా సాధ్యము కాదు. ఆత్మ చేతన స్థితి, నేను శరీరము కాదు నేను ఆత్మను అనే సోల్ కాన్షియస్నెస్ స్థితిలో ఉంటూ పరమాత్మను స్మృతి చేసే ప్రక్రియ. ఎంత ఈజీ అండి ఇది, చాలా ఈజీ. మనం ప్రాక్టికల్గా జీవితంలో తీసుకుని వచ్చే విధానం చెప్తున్నాడు. అర్థమైంది? అదే కొన్ని లక్షల మంది ఇప్పటికే తీసుకొస్తున్నారు అన్న విషయాన్ని కూడా మీ దృష్టికి అనేక మార్లు తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ దదామి బుద్ధి యోగం, ఇది చాలా కీలకం అన్నమాట. దదామి బుద్ధి యోగం, నేను బుద్ధి యోగాన్ని ప్రసాదిస్తాను. అర్థమైందండి? ఇది చాలా కీలకం. భగవంతుడు బుద్ధిని శుద్ధి చేసే జ్ఞానం ఇస్తాడు, బుద్ధిని శుద్ధి చేసే జ్ఞానం ఇస్తాడు. ఆత్మ పరమాత్మ జ్ఞానము, సృష్టి చక్ర జ్ఞానం. ఏం చెప్పాను? ఆధ్యాత్మిక జ్ఞానములో 4 ప్రక్రియలు. ఒకటి ఆత్మజ్ఞానము, 2 పరమాత్మ జ్ఞానము, మూడవది సృష్టి చక్ర జ్ఞానము, నాలుగవది కర్మల గుహ్యగతి, కర్మ సిద్ధాంతము. అందుకని కర్మ సిద్ధాంతం తెలియకపోవటం అన్న ఈ రోజున తప్పుడు కర్మలే అత్యధిక సంఖ్యలో జరుగుతుండడం మనం చూస్తున్నాం. అర్థమైందండి? దీనికి ముఖ్యంగా ఏం చేయాలని, దేహాభిమానాన్ని తొలగించే జ్ఞానము. ఇది మానవ బుద్ధి సృష్టి కాదు, ఇది మనిషి ఎవరు చెప్పలేరండి. మానవ బుద్ధి యొక్క సృష్టి కాదంట ఇది. ఈ పరమాత్మ తత్వము, కర్మ సిద్ధాంతం ఇదంతా కూడా ఎవరికి తెలియదు. అందుకని తప్పుడు కర్మలు చేసుకుని అధర్మ కర్మలు చేసుకుంటూ అదే ధర్మ మార్గం నడుస్తున్నారు. అందుకని తామసిక బుద్ధి అని 18వ అధ్యాయంలో ఇస్తాడు చూసారా, అధర్మం ధర్మమితి మన్యతే తమసావృత అంటాడు. అది తామసిక బుద్ధి. అర్థమైందని? సాత్విక బుద్ధి ఉన్నటువంటి వాళ్ళ యొక్క లక్షణం కాదు ఇది. సర్వజ్ఞుడైన పరమాత్మ బోధ. ఏన మాముపయాంతితే, ఆఖరి పంక్తి ఏముందండి ఈ శ్లోకంలో? ఏన మాముపయాంతితే, నన్ను ప్రాప్తి చేసుకునే బుద్ధి నేత్రాన్ని నేను తెరిపిస్తాను, నన్ను ప్రాప్తి చేసుకుంటావు. భగవంతుడి వాగ్దానం అండి, భగవంతుడు గ్యారంటీ ఇస్తున్నాడు. అర్థమైందా? దీని కొరకు ఏం చేయాలంట, ఏం చేయమంటున్నాడు అంటే శారీరక లోకానికి వెళ్ళడం కాదు, సమాన ధర్ములుగా మారడము, పవిత్రత, శాంతి, ఆనందము, జ్ఞానము, శక్తి, ఇవే పరమాత్మ గుణాలు. పరమాత్మ గుణాలు మనకు వచ్చేస్తాయి. వారసత్వం అంటే ఏంటి? పరమాత్మకున్న ఆస్తి ఏ విధంగా అయితే మా తండ్రికి ఉన్న ఆస్తి బిడ్డలకి ఎలాగొస్తుందో, పరమాత్మకున్న ఆస్తి ఏంటి? గుణాలు, శక్తులు. ఆ గుణాలు శక్తులు మనలోకి వస్తాయి రాజయోగం ద్వారా. ఇవే దీని ఏమంటే సాల్వేషన్, లైఫ్, లిబరేషన్. ఒక వాక్యములో ఈ శ్లోక సందేశం ఏంటంటే, ఎవరైతే ప్రేమతో ఆత్మ చేతనలో నన్ను స్మరిస్తారో వారికి నేను స్వయముగా జ్ఞానము ఇచ్చి నన్ను తెలుసుకునేలాగా చేస్తాను. అంతకంటే ఇంకేమైనా ఉందా చెప్పండి? పరమాత్మ మనకి వాగ్దానం చేస్తున్నాడు. మీకు కేవలం కావాల్సిందల్లా ఏం చేయాలండి?
సతతము ప్రీతిపూర్వకము. పరమాత్మ ఈ సృష్టి మీద అవతరించాడు. తిరుగులేని సత్యము, తిరస్కరించలేని సత్యము. ఏ విధంగా తనతో కనెక్ట్ అవ్వాలి అది కూడా స్పష్టం చేస్తున్నాడు. ముందుగా నీవు ఆత్మవి అన్న సంగతి తెలుసుకో. ఆత్మ జ్ఞానము ద్వారా ఆత్మతత్వం బోధపడుతుంది. ఆత్మ యొక్క ఏమంటారు ఉనికి అంటే అస్తిత్వం కలుగుతుంది, ఆత్మ అనుభూతి కలుగుతుంది, ఆత్మ అనుభవం కలుగుతుంది. ఆత్మ అనుభవం ఎప్పుడైతే కలుగుతుందో ఆటోమేటిక్గా పరమాత్మ యొక్క శక్తులు గుణాలు మనలో ప్రవహిస్తాయి. సంస్కార పరివర్తన ఆ విధంగా జరుగుతుంది. రాబోయేటువంటి అతి త్వరలో స్థాపన కాబడేటువంటి సత్య త్రేతాయుగాల్లో శ్రేష్టమైన జన్మలు మనం పొందుతాం. ఇప్పుడు ఇందులో ఏమి ఇచ్చాడో ఒకసారి గమనిద్దామని భాష్యకారులు ఏం రాసుకున్నారు చేసుకుని ఈ యొక్క పాఠాన్ని మనం సంపూర్ణం చేసుకుందామండి. 10వ అధ్యాయము 10వ శ్లోకము. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏన మాముపయాంతి. ఏమిచ్చారండి? అట్లు అంటే మనం తెలుసుకున్నాం కదా, 10వ అధ్యాయం 8, 9 కనెక్ట్ చేసుకోండి మీరు, అప్పుడు మీకు తత్వం ఈజీగా మీకు అర్థమవుతుంది. అట్లు నిరంతరము ధ్యానాదుల ద్వారా నాయందే లగ్న మనస్కులై భక్తి శ్రద్ధలతో నన్నే భజించు వారికి నేను బుద్ధి యోగమును అనగా తత్వజ్ఞాన రూప యోగమును, తత్వజ్ఞాన రూప యోగమును ఎంత ఉంది అంత తత్వము అన్న పదం ఉంది. 16 శ్లోకాల్లో భగవంతుడు తత్వము అన్న పదాన్ని పెట్టడం జరిగింది. 8 శ్లోకాల్లో రహస్యము, గుహ్యత అన్న పదాలు పెట్టడం జరిగింది. ఈ 16, 8, 24, ఈ 24 శ్లోకాలు మీరు పరిశీలించండి, మీకు ఖచ్చితంగా పరమాత్మ ప్రాప్తి జరుగుతుంది. తత్వరూప యోగమును ప్రసాదించెదను. అర్థమైందా? నేను బుద్ధి అట్లు ఏమన్నారు ఇక్కడ మళ్ళీ చదువుతాను. అట్లు నిరంతరము ధ్యానాదులయందే నాయందే లగ్న మనస్కులై భక్తి శ్రద్ధలతో నన్నే భజించు వారికి నేను బుద్ధి యోగమును అనగా తత్వజ్ఞాన రూప యోగమును ప్రసాదించెదను. దాని ద్వారా వారు నన్నే పొందుదురు. అండర్లైన్ చేసుకోండి. ఇది పుస్తకంలో ఏం రాశారు? గీతా ప్రెస్ వాళ్ళ పుస్తకంలో దాని ద్వారా వారు నన్నే పొందుదురు అంటే భగవంతుడు ఇచ్చినటువంటి ఆ బుద్ధి నేత్రాన్ని తెలుసుకునే విధానం కూడా భగవంతుడు తెలియజేస్తున్నాడు. దాని ద్వారా పరమాత్మని మనం పొందగలుగుతాం. ఇక్కడితో మనం ఈ చర్చను ముగించుకుందామండి. తదుపరి ఎపిసోడ్లో మనం ఒక అద్భుతమైనటువంటి ఉపనిషత్ మంత్రాన్ని మీ ముందు ఉంచుతాను. అర్థమైన అదేవిధంగా ధార్మికం ఆధ్యాత్మిక మరొక భేదాన్ని కూడా మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారము. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి.
శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు అనే శీర్షికలో ధారావాహిక ప్రసంగం చేసిన శ్రీ త్రినాథ్ గారికి ధన్యవాదాలు.
నమస్కారం అండి.